మాజీ పశువుల మంత్రి అప్పలరాజుపై కేసు నమోదైంది. పలాసలో పలాస tdp MLA Gouthu Sirisha ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో ఒక ఎస్ఐ మీద దాడి చేసి విచక్షణ రహితంగా తిట్టిన వ్యవహారంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడికి మెంటలెక్కింది. విశాఖ ప్రభుత్వ మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లి పరీక్షలు జరిపించాలి అంటూ వీడు పెద్ద పెద్ద కేకలు వేశాడు. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి అండతో రెచ్చిపోయిన కొద్దిమంది నవరత్నాల్లో ఈ రత్నం ఒకటి. చిన్న వయసులోనే టికెట్ సంపాదించి మంత్రి అయ్యి కన్ను మిన్ను కానరాకుండా రాజమౌళి పాటలేసుకుని స్టెప్పులేసి ప్రజల్ని మర్చిపోయి అసలు ఎస్ఐలు సిఐలు అంటేనే లెక్క లేకుండా వారి మీద దాడి చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, లోకేష్, భువనేశ్వర్ని నోటికి వచ్చినట్టు బూతులు తిడుతూ పశువుల మంత్రిగా వెలగబట్టిన ఈ పశువు మీద అబ్యూజ్ కేసు నమోదైంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ పశువుని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు? కొత్త ఎస్పీ వచ్చారు, ఇక పశువుల మంత్రి ఉంటాడా, గన్నవరం పశువు దగ్గర పారిపోతాడా అనే దాని మీద మరో వీడియోలో మరిన్ని వివరాలతో తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.